దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగుగాక. మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉంటున్నాను. గడిచినటువంటి నవంబర్ ఇరవై ఐదు నుంచి మనము క్రిస్మస్ ధ్యానములు, క్రీస్తు జన్మదినోత్సవ సందర్భంని పురస్కరించుకొని సందేశములను మొదలుపెట్టడం జరిగింది. కాబట్టి ఈ దినములలో మనము ప్రభువు యొక్క జన్మాన్ని లేదా ప్రభు యొక్క పుట్టుకను మనం ధ్యానం చేస్తూ ఉంటున్నాం. సుమారుగా మూడు సందేశాలు మరి మనం వినడం జరిగింది. ఈరోజు కూడా ఒక క్రిస్మస్ సందేశాన్ని మీ మధ్య నేను పంచుకోవాలని ప్రభు యొక్క ప్రేరేపణ బట్టి నేను మీ మధ్య నిలబడి ఉండడం జరిగింది. ఈ లోకంలో పండుగలు చాలా ఉన్నాయి. కొన్ని పండుగలు ఒక ప్రాంతానికి, కొన్ని పండుగలు ఒక దేశానికి, కొన్ని పండుగలు ఒక జాతికి, మతానికి, కొన్ని పండుగలు ఒక వర్గానికి, కొన్ని పండుగలు కొన్ని గ్రామాలకు లేదా కొన్ని తెగలకు సంబంధించినవిగా ఉన్నాయి. కానీ ఈ ప్రపంచమంతా జరుపుకునేటువంటి పండుగ ఏదైనా ఉంది అని అంటే అది కేవలం క్రిస్మస్ మాత్రమే. అలాంటి అలాంటి గొప్ప క్రిస్మస్ని ఈరోజు క్రైస్తవులు ఎలా జరుపుకుంటున్నారు అని ఒకవేళ మనము ఆలోచన చేయగలిగితే, రకరకాల రుచి కలిగినటువంటి భోజన పదార్థములను, పిండి వంటలను సిద్ధపరచుకొని ఈ క్రిస్మస్ పండుగను పంటికి సంబంధించిన పండుగగా వారు జరుపుకునేటువంటి వారు కొంతమంది. మంచి ఖరీదైనటువంటి వెలగల వస్త్రాలను, దుస్తులను, డ్రెస్సులను కొనుగోలు చేసి క్రిస్మస్ పండుగను ఒంటి పండుగగా జరుపుకునేటువంటి వారు మరికొంతమంది. మరికొంతమంది జరుపుకునేటువంటి విధానం ఎలా ఉంటుంది అని అంటే, ఈ ఇండ్లను అలంకరించుకొని చాలా చక్కటి ఆ పెయింటింగ్స్ వేసుకొని క్రిస్మస్ పండుగను ఇంటి పండుగకు వారు మార్చుకున్నటువంటి వారుగా కొంతమంది ఉన్నారు. మరికొంతమంది కన్నులకు విందుగా ఆ యొక్క పండుగను డెకరేషన్ చేత చూడ చక్కని విధంగా అందంగా అలంకరించుకొని ఆ పండుగను కంటి పండుగగా వారు సెలబ్రేట్ చేసుకునేటువంటి వారు కొంతమంది ఉన్నారు. కానీ వాస్తవానికి క్రిస్మస్ అనేది ఒక ఇంటికో, ఒక పంటికో, ఒక కంటికో లేదా ఒంటికో సంబంధించినది కాదండి. ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని మీ మధ్య నేను పంచుకోవాలని నేను ఆశపడతా ఉంటున్నాను. ఈరోజు నేను చెప్పదలుచుకున్నటువంటి అంశం ఏంటంటే, పరిశుద్ధుని పుట్టుకలో పరలోక ప్రత్యక్షతలు. పరిశుద్ధుని పుట్టుకలో పరలోక ప్రత్యక్షతలు. చూడండి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు జన్మించినటువంటి ఆ సందర్భంలో చాలాసార్లు గాబ్రియల్ దూత, పరలోకపు దూతల ప్రత్యక్షతలు కనపడతాయి లేదా దర్శనాలు కనపడతాయి. ఈరోజు వాటిని గురించి నేను మీ మధ్య పంచుకోవాలని నేను ఆశపడతా ఉంటున్నాను. ఇది కేవలం యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడే జరిగిందా అంటే కాదండి. అంతకు ముందు నుంచి కూడా దేవుని యొక్క దూతలు ప్రత్యక్షమవడం అనేది ఆ అరుదుగా జరుగుతున్నటువంటి విషయమే. మనం ఒకవేళ న్యాయాధిపతుల గ్రంథంలో గనక ఆలోచన చేయగలిగితే, గిద్యోను దగ్గరికి దేవుని యొక్క దూత వెళ్ళి ప్రత్యక్షమయ్యాడు. ఇదిగో నేను నా జనులను శత్రువు యొక్క చేతుల నుంచి విడిపించదలుచుకున్నాను, అందుకొరకు నీవు ముందుకెళ్ళు, నీ పక్షాన్ని నిలబడతానని దేవుడు తన దూత ద్వారా ఆ సందేశాన్ని అందించినట్టుగా చూస్తాం. మరొక సందర్భంలో మనం చూడగలిగితే మనోహ అనేటువంటి వ్యక్తి వద్దకు దేవుని ఒక దూత వెళ్ళి ప్రత్యక్షమయ్యి, మీకు ఒక కుమారుడు కలగబోతున్నాడు, అతనికి పేరు సంసోన్ అని మీరు పెడతారు, అతను నాజిరు చేయబడతాడు, ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలును అతను ఏం చేస్తాడు, రక్షిస్తాడు అని చెప్పడానికి ఒక దూతను దేవుడు పంపించాడు. ఆ విధంగా మనం చెప్పుకుంటూ చెప్పుకుంటూ వెళితే అనేక సందర్భాలు మనం చూడవచ్చు. ప్రత్యేకంగా దేవుని యొక్క దూత ఎందుకు ప్రత్యక్షమవుతాడు, ఎందుకు రప్పించబడతాడు భూలోకంలో కంటే, తన భక్తులకు దేవుడు ఏదైనా సందేశం ఇవ్వదలుచుకుంటే, ఏదైనా విషయం చెప్పదలుచుకుంటే దేవుడు తన యొక్క దూతను ఈ లోకానికి పంపించడం అనేది జరుగుతున్నటువంటి విషయము. అయితే ఇవి కేవలము అక్కడ పాత బైబిల్కే పరిమితమా, లోకంలో ఎక్కడ జరగలేదంటే జరిగినటువంటి దాఖలాలు భక్తులు చెప్పినటువంటి సాక్ష్యముల ద్వారా కొన్నిసార్లు మనము అర్థం చేసుకోవచ్చు. ఉదాహరణకు సాధు సుందర్ సింగ్ సాధు సుందర్ సింగ్ అనేటువంటి ఒక వ్యక్తిని గురించి ఒక అద్భుతమైనటువంటి సాక్ష్యం ఉంది. ఆయన చదువుకుంటున్నటువంటి సమయంలో ఎవరో తనకు ఒక బైబిల్, న్యూ టెస్టిమెంట్ బైబిల్ ఇచ్చి, ఆ బైబిల్ చదవండి, మీకు చాలా మేలు కలుగుతుంది, నిజదేవుని తెలుసుకుంటారని చెప్పినప్పుడు అతను ఆ బైబిల్ని రెండుగా చింపి అవతల పారేసినటువంటి వ్యక్తి. బైబిల్ని కానీ క్రైస్తవుల్ని కానీ క్రీస్తుని కానీ చాలా చులకనగా, చాలా చిన్న చూపు చూసేటువంటి వ్యక్తి సాధు సుందర్ సింగ్. ఒకానొక సమయంలో మనశ్శాంతి కొదువై చచ్చిపోతే బాగుంటుంది అని తన ఇంట్లో అసలు నిజదేవుడు ఎవరో నాకు కనబడాలి, ఆ నిజదేవుడు నాకు కనిపించకపోతే, ఆయన ఎవరో తెలియకపోతే ఇక నేను చచ్చిపోతాను అని కొంత సమయం కేటాయించుకొని ఆ పక్కనే ఉన్నటువంటి రైలు పట్టాల మీద తలబెట్టుకొని చచ్చిపోతానని తీర్మానించుకుంటాడు. అలాంటి సమయంలో రాత్రికాల సమయం అంతా కూడా ఆయన ఇంట్లో ఉండి దేవుడు ఎవరో నాకు ప్రత్యక్షం అవ్వాలి అని భారముతో ప్రార్థన చేసుకుంటున్నాడు. ఎవరి పెరట చేయట్లా, కేవలం ఆయన నిజ దేవుడు ఉంటే నాకు ప్రత్యక్షం అవ్వాలి అనేటువంటి భావనతో ఉంటున్న సమయంలో అర్ధరాత్రి రెండున్నర గంటల సమయంలో ఆయన ఉంటున్నటువంటి గది అంతా కూడా గొప్ప ప్రకాశంతో నిండిందట. గొప్ప ప్రకాశంతో నిండి అక్కడ ఎవరు నువ్వు అని అన్నప్పుడు అప్పుడు ఆయన చెప్పినట్ట, నేను నీవు హింసిస్తున్నటువంటి యేసును యేసును నీవు నాకు సాక్షిగా జీవించాలని ఒక మాట చెప్పాడంట. తదుపరి అతను వెంటనే క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించి ఏ మత గ్రంథాన్ని అయితే, ఏ బైబిల్ని అయితే చింపి పారేశారో ఆ బైబిల్ని మరలా కొనుగోలు చేసి ఆ బైబిల్ని ధ్యానించడం, చదవడం మొదలుపెట్టాడు. అతనికి ఒక బిరుదు ఏంటయ్యా అంటే రక్తసిక్తమైనటువంటి పాదములు కలిగిన అపోస్తలుడు అనేటువంటి బిరుదు లోకంలో అతను సంపాదించుకోగలిగాడు. మంచు పర్వతాల్లో, హిమాలయ పర్వతాల్లో సేవ చేసుకుంటూ ఆ కాలుకి చెప్పులు లేకుండానే మంచు కొండల మీద సేవ చేస్తూ అక్కడ ఉన్నటువంటి వారికి సువార్తను ప్రకటిస్తూ ఋషులకు సైతము దేవుని గురించి చెప్పినటువంటి ఒక మంచి శ్రేష్టమైనటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే సాధు సుందర్ సింగ్. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క దూత ఆయా సమయాల్లో ఆయా వ్యక్తులకు ఎందుకు ప్రత్యక్షమవుతారంటే ఏదైనా విషయం చెప్పడానికి, ఒక అందించాలనుకున్న సందేశాన్ని అందించడానికి ఆయన ప్రత్యక్షమవుతాడు. కానీ మునుపెన్నడు జరగనటువంటి విధంగా యేసయ్య జన్మదిన సందర్భంలో మాత్రం అనేక సార్లు దేవుని యొక్క దూత పదే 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 ప్రత్యక్షమవుతాడు. ఎన్నిసార్లు ప్రత్యక్షమయ్యాడు, ఎలా ప్రత్యక్షమయ్యారు, ఎవరికి ప్రత్యక్షమయ్యాడు, ప్రత్యక్షమవడం ద్వారా ఏ సందేశాన్ని చెప్పాలనుకుంటున్నాడు అనేదే ఈరోజు మనం ధ్యానించేటువంటి విషయం. ఒకసారి మన దైవ గ్రంథంలో కనుక చూడగలిగితే మొత్తం యేసుక్రీస్తు యొక్క జన్మదినోత్సవ సందర్భంలో దేవుని యొక్క దూత ఎన్నిసార్లు ప్రత్యక్షమయ్యాడని చూడగలిగితే చూడండి, ఏడు సార్లు. ఒకటి జకర్యాకు జకర్యాకు ప్రత్యక్షమవుతాడు. తర్వాత రెండవదిగా మరియమ్మ గారికి ప్రత్యక్షమవుతాడు. మూడవదిగా యోసేపుకు ప్రత్యక్షమవుతాడు. యోసేపుకి నాలుగు సార్లు ప్రత్యక్షమవుతాడు. మొదటిసారి నీ భార్యను చేర్చుకోవడానికి ఎందుకు భయపడుతున్నావు, ఎందుకు సంకోచిస్తున్నావు? ఆమె గర్భవతి అయింది పరిశుద్ధాత్మ వల్ల అయింది, ఇంకొకటితో తిరిగి కాదు. తను తను తన్ను తాను అవమానపరుచుకుని అలాగవ్వలేదు, ఆమె పరిశుద్ధాత్మ వల్ల గర్భవతి అయింది అని ఆమెను చేర్చుకోవడానికి జంకకు అని చెప్పేసి అక్కడ ఒకసారి ప్రత్యక్షమైనట్టుగా చూస్తాం. మరి ఇంకొకసారి ఆ శిశువులందరినీ కూడా హేరోదు చంపబోతున్నాడు కాబట్టి ఐగుప్తు అనేటువంటి దేశానికి తీసుకుని వెళ్ళు అని చెప్పడానికి ప్రత్యక్షమవుతాడు. మరి ఇంకొకసారి అక్కడి నుంచి మరలా తీసుకురా, ఇప్పుడు అపాయం ఏమీ లేదు అని చెప్పడానికి ప్రత్యక్షమవుతాడు. నాలుగోసారిగా మరింకోసారి గలిలయ అనేటువంటి ప్రాంతానికి తీసుకెళ్ళి అక్కడ ఇక పెంచు, నజరేయుడు అని అనిపించబడినట్లుగా నజరేతులో పెంచు అని చెప్పడానికి ఒకసారి ప్రత్యక్షమవుతాడు. పూర్తిగా నాలుగు సార్లు యోసేపు గారికి ప్రత్యక్షమయ్యాడు దేవుని దూత. చూడండి, జకరియా గారికి ఒకసారి, తర్వాత మరియమ్మ గారికి ఒక్కసారి రెండు, ఈ నాలుగు మొత్తం ఆరు. ఇకపోతే ఏడవ ప్రత్యక్షత ఎవరికి అనంటే గొల్లలు. గొల్లలు కూడా దేవుని యొక్క దూతలు ప్రత్యక్షమయ్యారు, శుభవర్తమానము తెలియపరిచారు. పూర్తిగా ఏడు ప్రత్యక్షతలు. ఈ ఏడు ప్రత్యక్షతల గురించి మనం ధ్యానించబోతున్నాం. కానీ ఈరోజు కుదిరితే ఒక రెండు ప్రత్యక్షతల గురించి మనము నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అందుకే నేను చెప్తున్నటువంటి విషయం ఏంటంటే పరిశుద్ధుని పుట్టుకలో పరలోక ప్రత్యక్షతలు. చూడండి దేవుని బిడ్డలారా, మొట్టమొదటి ప్రత్యక్షతల గురించి మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. లూకా సువార్త మొదటి అధ్యాయము, అక్కడ మనం ఒకవేళ చూడగలిగితే
అతని చూచి తొందరపడి భయపడిన వాడాయెను. అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అను పేరు పెట్టుదువు.
చాలు. ఇక్కడ జాగ్రత్తగా గమనించినట్లయితే మొట్టమొదటి ప్రత్యక్షత ఎవరికి కలుగుతుంది? జకరియా అనేటువంటి ఒక యాజకుడు. జకరియా అనేటువంటి యాజకుడు ఎవరయ్యా ఇతను అంటే, జకరియా అనేటువంటి ఈ యొక్క వ్యక్తి వయసు నిండినటువంటి వాడుగా ఉన్నాడు. తన భార్య పేరు ఎలిజబెతు, తను కూడా వృద్ధురాలుగా ఉంది. అయితే బైబిల్లో మనం చూస్తున్న వారికి సంతాన భాగ్యము లేదంట, పిల్లలు పుట్టల, పిల్లలు కలగల. చూడండి దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితులు మనం గమనించగలిగితే, వివాహమైందా, ఒక నెల రెండు నెలలు అవగానే ఏమైనా విశేషం ఉందా అని చుట్టుపక్కల ఉన్నటువంటి వారు, బంధుమిత్రులు వెంటనే అడగడాన్ని మనం గమనిస్తున్నాం. అంటే ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అని అంటే, వారి జీవితాల్లో ఏదో ఒక ఫలం త్వరగా అందాలి అనేది కోరుకుంటున్నారు. అది ఎప్పుడు ఈ నవయుగములో ఉన్నటువంటి వ్యక్తుల పట్ల బాగా గమనించాలి. ఈ రోజుల్లో పాపులేషన్ ఎక్కువైపోయింది, జనాభా జనసంఖ్య ఎక్కువైపోయింది. అంతకుముందు ఇద్దరు ఆడబిడ్డలు, ఇద్దరు మగబిడ్డలు చాలు అన్నారు. తర్వాత ముగ్గురు చాలు ముచ్చటగా అన్నారు. ఆ తర్వాత ఇద్దరే చాలు అన్నారు. ఇప్పుడు ఒక్కరు చాలు అనేటువంటి పరిస్థితులుగా వచ్చేసాయి. ఇంకా చెప్పాలంటే స జనసంఖ్య ఎక్కువైపోతుందని కొంతమంది పిల్లల్ని కూడా కండం మానేశారు. అలాంటి దినాల్లో మనం బ్రతుకుతున్నాం. అయినా సరే ఏమైనా విశేషం ఉందా అని అడుగుతున్నారు. అంటే గమనించాలి, ఇక్కడ పిల్లల్ని తగ్గించుకుంటున్నాం. తగ్గించుకుంటున్నప్పటికీ పిల్లల గురించి ఎక్స్పెక్ట్ చేసేటువంటి వారు చాలామంది. కానీ ఆ రోజుల్లో ఏ విధమైన ఆపరేషన్స్ లేవు. ఆ రోజుల్లో వారి ఆస్తి కానీ వారి సంపద కానీ ఏంటంటే పిల్లలే. పిల్లలే వారి యొక్క ఆస్తి, పిల్లలే వారి యొక్క సంపద. అలాంటి దినములలో కూడా మనం గమనిస్తున్నాం ఏంటంటే ఇక్కడ జకరియా ఎలిజబెత్లకు పిల్లలు లేరండి. భక్తి బ్రహ్మాండంగా ఉంది, ప్రార్థన బ్రహ్మాండంగా ఉంది, యాజకత్వం అంటే దేవుని సేవకులుగా ఉన్నారు, సేవ చేసేటువంటి వారుగా ఉన్నారు, అన్నీ బాగున్నాయి. కానీ ఎవరు లేరు, ఏం లేదు అంటే ఒక తీరనటువంటి లోటు, సంతానం లేదు. అదొక లోటుగా ఉండిపోయింది. అయితే ఇక్కడ మనం ఇంకొక విషయాన్ని మీ ఇక్కడ మీకు జ్ఞాపకం చేయాలి. ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని శోధనలున్నా, ఎంత మనసు బాగోలేకపోయినా సేవకులు మాత్రం ఖచ్చితంగా ఆదివారం సమయంలో కానీ వారికి నిర్ణయించిన సమయంలో కానీ ముందుకు రావాలి, ప్రార్థన చేయాలి, ప్రభువుని స్తుతించాలి, ప్రభువుని ఆరాధించాలి. మనసు బాగోలేకపోయినా సరే వచ్చి వాక్యం చెప్పాలి. అవునా కదండి? ఇక్కడ జరుగుతున్న పరిస్థితి అదే. అందుకే ఎక్కువసారి చూస్తే సేవకుల్ని ప్రశంసించకుండా ఉండలేకపోతాం. జకరియా హృదయం బాగోలేదండి, వయసు పైబడుతుంది, పిల్లలు లేరు, పుట్టెడు దుఃఖం ఒంట్లో ఉండొచ్చు, గుండెల్లో ఉండొచ్చు. అయినా సరే తరగతి క్రమము చొప్పున తన వంతు వచ్చినప్పుడు ఆ ఏఫోదు యాజక వస్త్రములు ధరించుకొని ముందుకు వెళ్ళి మందిరంలో పరిచర్య చేయడాన్ని మనం గమనిస్తున్నాం గమనిస్తున్నాం. ఒకవేళ ఒక విశ్వాసి గురించి ఆలోచన చేయగలిగితే మనసు బాగోలేకపోతే ఇంట్లో ఉంటాడు, లేదా ప్రార్థనకి మానేసుకుంటుంది ఆవిడ.
కానీ ఒక సేవకుడు లాంటి వాడు, అంటే సేవకునికి హృదయం లేదా? ఉంది. మీకు కనిపించేటువంటి ఆ వేసుకున్న సూటు బూటు కనపడొచ్చేమో, లేకపోతే ఖరీదైన దుస్తులుగా జరిగి కనిపించవచ్చేమో, కానీ ఆ షర్టు వెనకాల ఒక గుండె ఉంది, ఆ గుండెల్లో పుట్టెడంత వేదన ఉంది అని మాత్రం బహుశా ఎవరికి కనిపించకపోవచ్చు. ఆయన చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం. తరగతి క్రమము చొప్పున తన వంతు వచ్చినప్పుడు వెళ్ళి యాజక పరిచర్య చేస్తున్న సమయంలో దేవుని యొక్క దూత ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై మొట్టమొదటి మాట చెప్తున్నటువంటి మాట ఏంటంటే, అక్కడ భయపడకుము అని చెప్పిన తర్వాత ఏమంటున్నాడు? నీ ప్రార్థన వినబడినది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఈ మొదటి ప్రత్యక్షత గుండా దేవుడు మనకు అందించదలుచుకున్నటువంటి సందేశం ఏంటంటే, ఆలస్యమైన ఆయన అద్భుతమే చేస్తాడు. అనండి ఒకసారి, ఆలస్యమైన అద్భుతమే చేస్తాడు. ఆయన అద్భుతం చేసేటువంటి వాడు. వీళ్ళకి ఆలస్యం అవ్వలేదంటే భేషుగ్గా ఆలస్యమైంది. ముసలి వారైపోయారు, వివాహము జరిగి ఏండ్లు గడిచిపోయాయి, చాలా ఏండ్లు అయిపోయాయి, వృద్ధాప్య దశలోకి వచ్చేశారు. మరి దేవుడు తన యొక్క కార్యాన్ని చేయకుండా మానేశాడా? ఇచ్చినటువంటి వాగ్దాన్ని సంపూర్తి చేయకుండా మానేశాడా? తన వాగ్దానాన్ని ఆయన మర్చిపోయాడంటే లేదు, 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 లేదు. ఆయన తన వాగ్దానాన్ని మరచుటకు మనుష్యుడు కాదండి. చేసినటువంటి ఆ ప్రామిస్, ఆ వాగ్దానం, ఇచ్చిన మాట తప్పడానికి మనిషి అయితే మర్చిపోతాడేమో, కానీ దేవుడు ఎందుకు మర్చిపోతాడు? ఆయన ఎంత మాత్రము మర్చిపోయే దేవుడు కాదు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆయన మాట తప్పనటువంటి వాడుగా ఉన్నాడు. దేవుడు ఇక్కడ అంటున్నాడు, ఇదిగో జెకర్యా, నీ ప్రార్థన వినబడినది. ఈ క్రిస్మస్ సీజన్ సందర్భంలో ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి మాట, ఇవ్వదలుచుకున్న సందేశం ఏంటంటే, దేని కొరకు ప్రార్థన చేస్తున్నావో నాకు తెలీదు, ఎవరి రక్షణ కొరకు వేడుకుంటున్నావో నాకు తెలీదు, ఎవరికి కనిపించకుండా ఏ విషయం కొరకు ప్రభు సన్నిధిలో అంగలారుస్తున్నావో అది నాకు తెలీదు. కానీ ఒకటి మాత్రం నాకు తెలుసు, అదేంటంటే నీ ప్రార్థన ఆయన వింటున్నాడు. హల్లెలూయా. ఆయన వింటున్నాడు. ఆయన ఆయన జవాబు దయచేసేటువంటి వాడుగా ఉన్నాడు. కుటుంబ రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నావా? పిల్లల యొక్క యోగక్షేమాల కొరకు ప్రార్థన చేస్తున్నావా? లేకపోతే కుటుంబ భవిష్యత్తుల కొరకు ప్రార్థన చేస్తున్నావా? సంఘ క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నావా? దేశ సంక్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నావా? నీ ప్రార్థన విజ్ఞాపన ఏంటో నాకు తెలీదు, కానీ దేవుని సేవకునిగా ఈ సందర్భాన్ని సంతరించుకొని నేను చెప్పదలుచుకున్న మాట ఒకటే. మొదటి ప్రత్యక్షత, మొదటి దర్శనంలో నుండి దేవుడు చెప్తున్న విషయం ఏంటంటే, ఇంకా భయపడాల్సిన అవసరం లేదు, నీ ప్రార్థన దేవుడు ఏం చేస్తున్నాడంట? వింటున్నాడు. నీ ప్రార్థన వినబడినది అని ఎప్పుడైతే జకర్యాకు ఆ సందేశం వచ్చిందో, ఎగిరి గంతేశాడు అనుకుంటాను, బహుశా సంబరపడ్డాడు అనుకుంటాను. దేవుని బిడ్డలారా, ప్రభు మనతో చెప్తున్న మాట, ఆలస్యం అవుతుంది వాస్తవమే. చాలాసార్లు నిరుత్సాహం వస్తుంది. ఆలస్యానికి ఏమవుతుంది? నిరుత్సాహం వస్తుంది. ఇంకా దేవుడు జవాబు ఇవ్వట్లేదు, ఇంకా చేసిన ప్రార్థనకు జవాబు రావట్లేదు, ఇంకా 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 అనేటువంటి ఈ ఎదురు చూపు అనేది ఏదైతే ఉందో దానివల్ల మనకు నిరుత్సాహం వచ్చే అవకాశం ఉంటుంది. అయితే నిరుత్సాహంలో కూడా నిరీక్షణతో ఎదురు చూచినట్లయితే దేవుడు తప్పక మన జీవితంలో జవాబు అనుగ్రహిస్తాడు. ఇక్కడ మనం అదే చూస్తున్నాం. బైబిల్ గ్రంథంలో ఇలాంటి సందర్భాలు మనం చాలా చూడొచ్చు. ఉదాహరణకి మనము అబ్రహాము గురించి ఆలోచన చేయొచ్చు. డెబ్బై ఐదు సంవత్సరాల ప్రాయంలో అబ్రహామును దేవుడు పిలిచాడు. అబ్రహామా వచ్చే వచ్చే నేను నిన్ను గొప్ప జనంగా దీవిస్తాను అన్నాడు. గొప్ప జనంగా దీవిస్తాను అన్నాడు అంటే అర్థం ఏంటి? నీకు సంతానాన్ని ఇస్తాను అని అర్థం కదా. అంటే నీకు ఒక బిడ్డని ఇస్తానయ్యా, నిన్ను గొప్పగా దీవిస్తానయ్యా అన్నాడు. మంచిది ప్రభువా అని అబ్రహాం వెంటనే గుడ్డిగా నమ్మేసి ఏమి ఆలోచించకుండా, ఏ ఏ విధమైనటువంటి విచారణ చేయకుండా వెంటనే ప్రభుతో పాటు వెళ్ళిపోయాడు. చూపించే దేశానికి వెళ్ళాడు. దేవుడు అన్ని విధాలుగా ఆస్తి పాస్తులు ఇవన్నీ కూడా సంపద సంపత్తి అన్నీ ఇస్తూ ఉన్నాడు, దీవిస్తున్నాడు. బాగానే ఉంది, బాగానే ఉంది. కానీ ఇంకా ఒక లోటు ఏంటంటే అబ్రహాంకి దేవుడు ఇస్తాడన్నది ఇంక ఇవ్వలేదే. కానీ సందేహం లేదండి, ఏ విధమైన సందేహం లేదు, అలాగే ఉన్నాడు. ఆ తర్వాత ఇంకొంత కొంతకాలంలోనే మరల దేవుడు అబ్రహాముని ఆ గుడారం నుంచి బయటికి తీసుకురా తీసుకొచ్చేసాడు. అబ్రహామా బయటికి రా. రాత్రికాల సమయంలో ఏంది ప్రభువా నువ్వు ఎందుకు పిలుస్తున్నావు అని అనుకుంటూనే బయటకు వచ్చాడు. ఒకసారి ఆకాశం వైపు చూడు, చూశాడు. ఏమున్నాయి? చుక్కలు ఉన్నాయి ప్రభువా, నక్షత్రాలు ఉన్నాయి, వీలైతే లెక్కెట్టు. నేనెట్ట లెక్క పెట్టగలను ప్రభువా, నాకు చేతవుతుందా అని అంటే నీ సంతానాన్ని అలా దీవిస్తాను అన్నాడు. అలా దీవిస్తానన్నాడు. సంబరంతో మరలా సంతోషంతో మరలా ఇంటికి వెళ్ళిపోయాడు, లోపలికి వెళ్ళిపోయాడు. మరికొద్ది దినముల్లోనే ఇసుక రేణు దగ్గర తీసుకెళ్ళిపోయాడు. ఇదిగో చేతితో పట్టుకుని ఇలా పైకి లేపు, ఈ ఇసుక రేణులాగా నీ సంతానాన్ని దీవిస్తానన్నాడు. ఇలా అనుక్షణము దేవుడు తన యొక్క వాగ్దానాన్ని అబ్రహాంకు గుర్తు చేస్తూ గుర్తు చేస్తూ గుర్తు చేస్తూ తీసుకొచ్చాడు. అయితే మీరు గమనించండి, డెబ్బై ఐదు సంవత్సరాల సమయంలో దే దేవుడు అబ్రహాంకు సంతానం ఇస్తానని వాగ్దానం చేస్తే నూరు సంవత్సరాల ప్రాయంలో అబ్రహాంకు దేవుడు సంతానాన్ని ఇచ్చాడు. అంటే ఎన్ని సంవత్సరాలు పట్టిందండి? ఇరవై ఐదు సంవత్సరాలు. ఇరవై ఐదు సంవత్సరాల ఎదురుచూపు. మరి సమయం గడిచిపోతుంది, సంవత్సరాలు దొరుకుతున్నాయి, కాలము పరిగెడతా ఉంది. దేవుడు తన యొక్క వాగ్దానాన్ని మర్చిపోయాడా అని అంటే మర్చిపోలేదు. ఇరవై ఐదు కాదు, రెండు వందల యాభై సంవత్సరాలు గడిచినా దేవుడు చేస్తానన్నది తప్పకుండా చేస్తాడు. హల్లెలూయా. అబ్రహాము జీవితంలో ఆలస్యమైతుంది, అబ్రహాము జీవితంలో అనుకున్నది వెంటనే దొరకలా. అబ్రహాము ఎదురు చూస్తూనే ఉన్నాడు, ఎదురు చూస్తూనే ఉన్నాడు, ఎదురు చూస్తూనే ఉన్నాడు. అలాగని ఇవ్వకుండా పోయిండా? లేదు. ఆలస్యమైనా దేవుడు తప్పక మన జీవితాల్లో కార్యమే చేస్తాడు. అబ్రహాము జీవితంలో కూడా మనం అదే చూస్తున్నాం. దేవుని బిడ్డారా, ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక ఒక వ్యక్తి ఆ కోనేరు దగ్గర పడి ఉండి అందరూ బాగా వెళ్ళిపోతుంటుంటే ఇతను మాత్రం ఎదురు చూస్తా ఎదురు చూస్తా ఎదురు చూస్తా ఉన్నాడు. ఎవరు ఎప్పుడు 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 నా వంతు వస్తుందా, ఎప్పుడు నేను బాగుపడతానా, ఎప్పుడు నా వంతు వస్తుందా, ఎప్పుడు నేను బాగుపడతానా అని చూస్తూ ఉన్నాడు. కానీ ఆ చూపులు చూపులుగానే మిగిలిపోయాయి. తను ముందు కదలలేని మెదలేని స్థితి. చూస్తూ చూస్తూనే ముప్పై ఎనిమిది సంవత్సరాలు గడిచిపోయాయి. ముప్పై ఎనిమిది సంవత్సరాలు. ఇంక అనుకున్నాడు అతను, ఇంకా కొద్ది కాలంలోనే నేను ఇక్కడే చచ్చిపోతాను, ఇక్కడే ఉండిపోతాను, ఒంటికి రెంటికి అంతా మలమూత్ర విసర్జనలు ఇక్కడే అయిపోతున్నాయి, అందరికీ ఎవడో ఒకడు తోడున్నాడు, నాకు మాత్రం ఎవడు తోడులేడు, నేను ఒక్కనే నేను ఒక్కనే ఇక్కడే నా జీవితము ముగించబడతాది అని బహుశా అనుకుంటూ ఉన్నాడేమో, అనుకుంటూ నిరాశతో ఉన్నాడేమో, అనుకుంటూ నిరుత్సాహంతో ఉన్నాడేమో. ఈలోపు ఒక వ్యక్తి అలా రానే వచ్చాడు. వచ్చి బాగుపడాలనుకుంటున్నావా అంటే, నాకెవ్వడు లేడయ్యా బాగుపడ్డానికి, ఒకవేళ నువ్వు సాయం చేస్తే నేను పడతాను బాగు అనుకుంటూ ఉన్నాడేమో. ఒకవేళ నీకు నీళ్ళు అవసరంలా, ఆ నీళ్లు కదిలించబడ్డమో, ఎప్పుడో ఒకసారి దేవదూత దిగి వస్తే కదులుతాయేమో. నీళ్లు కదిలించబడ్డం అనే ప్రక్రియ లేకుండా స్వస్థత ఇచ్చేటువంటి వాడు నీ దగ్గరకు వచ్చాడు. నీవు బాగుపడాలంటే జస్ట్ నేను చెప్పించే లేచి పరిపెత్తుకొని నడు అన్నాడంతే. ఆ నోటి మాటలోంచి వచ్చినటువంటి శక్తి, ఆ మాటలో నుంచి వచ్చినటువంటి ప్రభావం వెంటనే లేపగలిగింది. లేచాడు, స్వస్థ ఆ యొక్క పక్క బట్టన్ని మడతేసుకున్నాడు, నడుచుకుంటూ వెళ్ళిపోవడం మొదలుపెట్టాడు. అందరూ ఆశ్చర్యపోతున్నారు, నీరు ఎప్పుడు కదులుతుందా, ఎప్పుడు దూకుదామా, నీరు ఎప్పుడు కదులుతుందా, ఎప్పుడు దూకుదామని అందరూ నీటి కాడ ఎదురు చూస్తున్నారు. ఇతను మాత్రం పైనుంచి అలా మెట్టు దిక్కుంటూ గబగబా దిగి బాగా బాగా వెళ్తుంటే చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. అరే, మోస్ట్ సీనియర్ పేషెంట్ ఎవడైతే ఉన్నాడో వాడేనా వాడు, ఎలా నడుస్తున్నాడు, నీళ్లు కదలలేదే, వాడు ఎప్పుడు దిగాడు, వాడు ఎప్పుడు దూకాడు. నీళ్లు కదిలించబడాల్సిన అవసరం లేదు. నీళ్లను సృష్టించినటువంటి సృష్టికర్తే నా దగ్గరకు వచ్చాడు, నన్ను ఆయన బాగు చేశాడని చెప్పాడు. దేవుని మహిమ మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు అదే జ్ఞాపకం చేస్తున్నాను. ఆలస్యం అవ్వలేదా అంటే బేషుగ్గా ఆలస్యమైంది. విపరీతమైన బాధ, విపరీతమైన మానసిక క్షోభ, ఒంటరితనాన్ని ఫీల్ అవుతున్నటువంటి అనుభూతి అతని జీవితంలో ఉంది. విచారంతో ఉన్నాడు, కృంగిపోతూ ఉన్నాడు, నిస్పృహలో ఉన్నాడు, నిరాశలో ఉన్నాడు. అయినా సరే దేవుడు తనను వెతుక్కుంటూ తన దగ్గరికి వచ్చి తనను బాగు చేసి తనను ముట్టి స్వస్థపరిచినట్టుగా మనం బైబిల్లో చూస్తున్నాం. ఆలస్యమైనా నీ ప్రార్థన దేవుడు వింటాడు, వింటాడు. మొదటి ప్రత్యక్షత మనకు తెలియపరుస్తున్నదే. ఈరోజు ఈ క్రిస్మస్ సందర్భముగా ప్రభు మనతో చెప్తున్న మాట, నువ్వే విషయం కొరకు ప్రార్థన చేస్తున్నావో, నువ్వు దేని కొరకు ఆశపడుతున్నావు, అది ఖచ్చితంగా దేవుడు మనకి ఇచ్చేటువంటి వాడు. హన్నాతో ఏలీ అనేటువంటి యాజకుడు ఒక మాట చెప్పాడు, నీవు కోరినది యావత్తు నీకు కలుగునుగాక అని చెప్పాడు. కీర్తన గ్రంథంలో ఒకవేళ మనం చూడగలిగితే ఇరవైవ కీర్తన నాలుగవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం.
నీ కోరికలు సిద్ధింపజేసి
చూడండి, నీ కోరిక సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక.
నీ ఆలోచన యావత్తును సఫలపరచును సఫలపరచు.
మన కోరిక దేవుని చిత్తానుసారమైనదైతే ఆయన సిద్ధింపచేస్తాడు. మన ఆలోచన ప్రకారంగా ఉన్నటువంటి విజ్ఞాపనకు తగిన జవాబు దేవుడు అనుగ్రహిస్తాడు. ఆ జకర్యాకు చేసినటువంటి వాగ్దానం ఈరోజు మనం దాన్ని సొంతం చేసుకోవాలి. మొదటి ప్రత్యక్షత జకర్యా కలిగింది. జకర్యాతో దేవుడు చెప్తున్నాడు, నీ ప్రార్థన వినబడినది. ఎస్, ఈరోజు మన ప్రార్థన కూడా దేవుడు వింటాడు. అందులో నుంచి ప్రభు చెప్పేటువంటి ఇచ్చేటువంటి ఒక చిన్న లైన్ స్టేట్మెంట్ సందేశం ఏంటంటే, ఆలస్యమైన ఆయన అద్భుతమే చేస్తాడు.